భారతదేశం పట్ల ప్రపంచ దేశాలకు మంచి అభిప్రాయం ఉందని బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ వినూషా రెడ్డి తెలిపారు. భారతదేశం తరపున ఇంటర్నేషనల్ విజిటర్స్ లీడర్షిప్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో పాల్గొనడం సంతోషంగా ఉందని ఆమె కర్నూలులో మీడియా సమావేశంలో తెలిపారు. దాదాపు నెలరోజుల పాటు జరిగిన ఈ పర్యటన వివరాలు బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డాకు వివరించడం జరిగిందన్నారు. రాజకీయాలు, సామాజిక రంగంలో మహిళల పాత్ర అనే అంశంపై తాను పాల్గొన్నానని, ఈ పర్యటనలో 22 దేశాల నుంచి మహిళ ప్రతినిధులు హాజరైనారని డాక్టర్ వినూషా రెడ్డి తెలిపారు. అమెరికాలో వారు పర్యటించిన ప్రాంతాలు, అక్కడి పరిస్థితులు ఆమె మీడియాకు వివరించారు. భారతదేశం పట్ల ఇతర దేశాలకు మంచి అభిప్రాయం ఉందన్నారు. మహిళలకు సంబంధించిన అంశాల పై అన్ని దేశాలతో పోల్చితే మనదేశంలో మహిళలకు మంచి గౌరవం, భద్రత ఉందన్నారు. 2029 ఎన్నికల్లో భారతదేశంలోని చట్టసభల్లో 40 శాతానికి పైగా మహిళలు ప్రాతినిధ్యం వహిస్తారన్న నమ్మకం ఉందని డాక్టర్ వినూషా రెడ్డి తెలిపారు. ఐవీఎల్పీ పర్యటనకు తనను ఎంపిక చేసిన బీజేపీ పెద్దలకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా నమస్కారాలు ఇక్కడ అందరూ విచ్చేసినందుకు. ఆగస్టు 5న నేను మిమ్మల్ని అందరినీ కలిశాను. ఆ రోజు అమెరికా పర్యటనకు దేశ ప్రతినిధిగా వెళ్తున్నానన్న విషయాన్ని చెప్పడం జరిగింది. ఈరోజు అమెరికాలో ఈ ఐవిఎల్పి అంటే International Visitors Leadership Exchange Program పర్యటన దాదాపు 3.5 వారాలు జరిగింది. అది ముగించుకొని స్వదేశానికి రావడం వైజాగ్న శనివారం, ఆదివారం మా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా, వారు రావడం, ముందుగా వారికి ఈ పర్యటనకు సంబంధించిన నివేదికను సమర్పించడం జరిగింది. వారితో పాటు అదే యూనియన్ మినిస్టర్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారికి కూడా కలిసి వివరించడం జరిగింది. మన రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ గారికి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులకు కూడా నివేదిక సమర్పించారు. ముందుగా ఈ ప్రోగ్రామ్ అసలు అప్పుడు చాలా మంది అడిగారు, మీరు అక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు అని. నేను చాలా మంది మీడియా మిత్రులకి వెళ్ళాక చెప్తానని చెప్పాను. ఈ ప్రోగ్రామ్ 1940 నుంచి జరుపుతున్నారు. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పీపుల్ టు పీపుల్ ఎక్స్చేంజ్. ఒక దేశం వాళ్ళు ఇంకొక దేశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వారు తీసుకొచ్చారు ఈ ప్రోగ్రామ్.
చాలా రంగాల నుంచి తీసుకెళ్తారు. ముఖ్యంగా ప్రెస్లో అన్నింటికన్నా ఎక్కువగా తీసుకెళ్తారు. Press, business, agriculture, industry, politics. దానికి సంబంధించి పాలిటిక్స్లో తక్కువ మందిని తీసుకెళ్తారు. నేను వెళ్ళిన program women in politics and civil society, అంటే రాజకీయాలు మరియు సామాజిక రంగంలో మహిళల రోల్ ఏంటి అనే దాని మీద తీసుకెళ్ళారు. ఈ ప్రోగ్రామ్కి ఇంతకు ముందు ఎవరు అటెండ్ అయ్యారు అంటే పొలిటికల్కి సంబంధించిన వాళ్ళు అంటే భారతదేశ మాజీ ప్రధానులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు, మొరార్జీ దేశాయ్ గారు, ఇందిరాగాంధీ గారు, ప్రతిభా పాటిల్ గారు, ఇటువంటి వారు ఇంతకుముందు అటెండ్ అవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇటువంటి ప్రోగ్రామ్కి వెళ్ళారు. ఇప్పుడు నేను వెళ్ళిన ప్రోగ్రాంలో 22 దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు. ఖండాలుగా విభజించుకున్నారు. ఉదాహరణకి యూరప్ నుంచి బల్గేరియా నుంచి ఎంపీ వచ్చారు. అదేవిధంగా పోలాండ్ నుంచి ఇప్పుడు ఏదైతే పార్టీ అధికారంలో ఉందో వాళ్ళ సెక్రటరీ వచ్చారు. మీకు జార్జియా నుంచి వచ్చారు. ఇటువైపు ఏషియాకు వచ్చామనుకోండి, జపాన్ నుంచి మేయర్ వచ్చారు. అదేవిధంగా తైవాన్ నుంచి వాళ్ళ మీడియా హెడ్ వచ్చారు. ఇంకా సౌత్ కొరియా నుంచి మేయర్ వచ్చారు. ఆఫ్రికా దేశం నుంచి కూడా సౌత్ ఆఫ్రికా నుంచి మేయర్ వచ్చారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అక్కడి నుంచి వచ్చారు. సెంట్రల్ అమెరికాలో చిలీ, అర్జెంటీనా, బలీజ్ ఈ దేశాల నుంచి వచ్చారు. మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి చూసుకుంటే లెబనాన్, ఇరాక్ ఈ కంట్రీస్ వచ్చాయి. పాలస్తీన్ కూడా వచ్చింది. సో మమ్మల్ని వీళ్ళు 5 రాష్ట్రాలకు తీసుకువెళ్ళారు. ఫస్ట్గా మా ప్రయాణం మొదలైంది వాషింగ్టన్ డీసీ. అక్కడ మేము ఏం తెలుసుకున్నాము అంటే అక్కడ క్యాపిటల్ హౌస్ అంటే మన పార్లమెంట్ ఏదైతే ఉందో దానికి తీసుకువెళ్ళారు. అక్కడ వాళ్ళ ఫెడరల్ స్ట్రక్చర్ అంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా వాళ్ళ దగ్గర ఉంది అనే విషయాలని మాకు వివరించడం జరిగింది. వివరించడం అంటే డిస్కషన్ కూడా జరుగుతుంది. నాకేంటంటే భారతదేశం ఆల్రెడీ మనది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి అర్థం చేసుకోవడం సులువైంది. వాళ్ళ పద్ధతులకి మన పద్ధతులకు ఎటువంటి తేడాలు ఉన్నాయనేది తెలుసుకున్నాం. రెండవది మేము వెళ్ళింది బాస్టన్. బాస్టన్ మ్యాసచ్యూసెట్స్లో అక్కడికి వెళ్ళినాక అక్కడ మేయర్ ఆఫీసును కలవడం జరిగింది. మూడవ ప్రదేశం మేము వెళ్ళింది మాంచెస్టర్, న్యూ హ్యాంప్షైర్. నాలుగవ ప్రదేశం కొలంబియా, సౌత్ కెరలినా. ఐదవ ప్రదేశం సాల్ట్ లేక్ సిటీ, ఊటా. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే Manchester and Salt Lake City ఊటాలో మమ్మల్ని సెనేట్లో కూర్చోబెట్టారు. మాంచెస్టర్లో అయితే ఒక మాక్ డ్రిల్ లాగా నిర్వహించారు. అంటే సెనేట్లో కూర్చోబెట్టి అక్కడ వాళ్ళ ప్రతినిధులు, వాళ్ళు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, అంటే ఇక్కడ మనం ఎమ్మెల్యే, ఎంపీ అంటాం కదా, అక్కడ వాళ్ళని ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ సెనేట్ అంటారు. సెనేట్ అంటే అప్పర్ హౌస్. మేము సెనేట్లో కూర్చుంటే వాళ్ళు అక్కడ మమ్మల్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చారు. ఇది మాకు మాంచెస్టర్లో జరిగింది. ఇది ఒక అపూర్వమైన అవకాశం. అంటే అక్కడికి మేము 22 మంది కూడా వాళ్ళ దేశంలో ఎంపీలు అవ్వచ్చు, వాళ్ళ దేశాల్లో ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కానీ పక్క దేశంలో వెళ్ళి అక్కడ వాళ్ళ ఎంపీల స్థానంలో, సెనేటర్ స్థానంలో కూర్చొని వాళ్ళని క్వశ్చన్స్ అడగడం, వాళ్ళని ప్రశ్నలు అడగడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అది మాటల్లో చెప్పలేని ఒక అనుభూతి. అండ్ మీరు కొలంబియాలో లోకల్ గవర్నెన్స్ ఎలా, ముఖ్యంగా మేయర్తో ఇంటరాక్షన్, కౌన్సిలర్స్తో ఇంటరాక్షన్.
ఇవన్నింటినీ కాకుండా అక్కడ ఎన్జిఓస్ ఏ విధంగా రన్ అవుతాయి, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ ఏ విధంగా రన్ అవుతాయి, కొన్ని విశ్వవిద్యాలయాలు, అక్కడ జడ్జెస్తో మాకు ఇంటరాక్షన్ జరగడం జరిగింది. నేను చాలామంది రిప్రజెంటేటివ్స్, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో మాట్లాడాను, సెనేటర్స్తో మాట్లాడాను, మేయర్స్, కౌన్సిలర్స్. అంటే ఈ కౌన్సిలర్స్ రాబోయే కాలంలో వాళ్ళు రిప్రజెంటేటివ్స్ కావచ్చు. చాలా బాగా మాట్లాడాము. భారతదేశం గురించి వాళ్ళకు వివరించడము, వాళ్ళ గురించి మేము తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఏం మీరు తెలుసుకున్నారు లేదా మీరు అందరూ ఏం తెలుసుకున్నారంటే, ముఖ్యంగా నేను ఒకటి అబ్జర్వ్ చేసిన మొట్టమొదటిది, వాషింగ్టన్ డీసీలో ఆ క్యాపిటల్ హౌస్ బిల్డింగ్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ మేము చూసిన బొమ్మ క్రిస్టోఫర్ కొలంబస్ ఆ దేశంలోకి అడుగు పెడుతూ అక్కడ ఉన్న నేటివ్ అమెరికన్స్, వాళ్ళని ఇండియన్స్ అంటారు, వాళ్ళని చంపుతుంటారు. మీరు ఎక్కడన్నా క్యాపిటల్ హౌస్లో చూస్తే అక్కడ ఆ నేటివ్ అమెరికన్స్ వాళ్ళ బొమ్మలు వాళ్ళవన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు కొలంబియాకి వెళ్ళారనుకోండి, రోడ్ల మీద రాసుంటారు, ఈరోజు ఈ సివిల్ వార్ జరుగుతుంది స్లేవరీకి వ్యతిరేకంగా, ఎవరు పోరాటం చేశారు అని. అదేవిధంగా మీరు కరోలినాకు వెళ్తే వాళ్ళ అసెంబ్లీలో కూడా వాళ్ళు చేసిన పోరాటాలు కనిపిస్తాయి. హిస్టరీని వాళ్ళు మర్చిపోరు. చిన్నపిల్లలకు చెప్పడమే కాదు, బోస్టన్లో మమ్మల్ని రోడ్ల మీద తీసుకెళ్లి బోస్టన్ మ్యాసెకర్ గురించి వివరించారు. అంటే బ్రిటిషర్స్ అప్పుడు తిరుగుబాటు చేసిన వాళ్ళని కాల్ చేశారు. దాన్ని ఇప్పుడు కూడా వాళ్ళు చెప్పుకుంటుంటారు. అక్కడ ఒక స్తూపాలు కట్టారు, పిల్లలకు చెప్తారు. మీరు ఎంతమంది చనిపోయి ఉండొచ్చు బోస్టన్ మ్యాసకర్లో అనుకుంటున్నారు, ఇంతగా పక్క దేశ ప్రతినిధులను తీసుకెళ్లారంటే వింటే ఆశ్చర్యపోతారు. 5 మంది చనిపోతారు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు. చరిత్రని వాళ్ళు వాళ్ళ పుస్తకాల్లో ఉంటుంది, వాళ్ళ రోడ్ల మీద ఉంటుంది, వాళ్ళ పార్లమెంట్లో ఉంటుంది. చరిత్రను మర్చిపోతే అది మరీ పునరావృతం అవుతుంది అనే విషయాన్ని అమెరికన్ సొసైటీలో చాలా గాఢంగా వాళ్ళు నిగూఢపరుచుకున్నారు. ఆ చరిత్ర కోసం పాటుపడిన వాళ్ళని చాలా గౌరవిస్తారు. ఆ స్ట్రీట్స్లో మన దగ్గర.